chandrababunaidu గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే ఎన్టీఆర్ ని వెన్నుపోటు పొడిచింది గుర్తొస్తుంది. chandrababunaidu గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే నీళ్ళు చెట్టు కింద దోచుకునేది గుర్తొస్తుంది. chandrababunaidu గారిని చూస్తే ఏం గుర్తొస్తాయిరా అంటే జన్మభూమి కమిటీలు గుర్తొస్తాయి. ఒక పెన్షన్ రావాలన్నా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక పెన్షన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, మీకు ఏ పథకం అందాలన్నా కూడా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి. ఆ జన్మభూమి కమిటీలకు ప్రతి దాంట్లో కూడా కమిషన్లు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మీరు అర్హులైతే చాలు, ఏ పథకమైనా కూడా డైరెక్ట్ గా వచ్చి మీ అకౌంట్లలో పడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మార్పు చేస్తున్నప్పుడు డబ్బులున్న వాళ్లకు, ఇందాక లక్ష్మీదేవి గారు చెప్పినట్లు డబ్బులున్న వాళ్లకు, ఫ్యాక్షనిస్టులకు, పేరు మోసిన పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉండదు. ఎందుకు? ఒరే, మేము సంపాదించుకోవాల్సిన డబ్బులు, మేము దోచుకోవాల్సినటువంటి డబ్బులు, మా పిల్లల కోసం కూడబెట్టుకోవాల్సినటువంటి డబ్బులను అన్ని ఎత్తుకుపోయి పేదవాళ్లకు పంచి పెడితే మా పిల్లలు ఎట్ట బతకాలా అని ఒక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారిని ఉండకూడదని చెప్పి చూస్తానే మాట వాస్తవమా కాదా మీరే ఆలోచన చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, మీడియా వాళ్ళని నమ్ముకోలే, వేరే పార్టీలను నమ్ముకోలే, డబ్బులను నమ్ముకోలే. ఎవరిని నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? కేవలం పేదవాళ్లను, మహిళల్ని నమ్ముకున్నారు. నేను చేసిన మంచి నిజమైతే, దాంట్లో నిజాయితీ ఉంటే మీరే ఆయనను కాపాడతారని ఒక నమ్మకంతో ఈ రోజు ముందుకు పోతున్నాడు. కానీ ఆ పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీరు కూడా రోజు టీవీలు చూస్తూనే ఉంటారు కదా, న్యూస్ ఛానల్ చూస్తూనే ఉంటారు కదా, chandrababunaidu ఒక రోజు పోయి కాంగ్రెస్ వాళ్ళ సంకెక్కుతాడు, ఒక రోజు పోయి బీజేపీ వాళ్ళ సంకెక్కుతాడు. ఇప్పుడు సంఘాలు ఖాళీ లేక పోయి pawankalyan నెత్తి మీద కూర్చున్నాడు ఈ రోజు. అంటే ఏ ఎన్నిక వస్తే ఆ పార్టీతో పొత్తు. ఈ మాట కూడా వాస్తవమా కాదా? మన రాష్ట్రాన్ని విడగొట్టింది వాడు Congress.
Please subscribe dot news.